నమస్తే అండి, నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. మాది వెస్ట్ గోదావరి పెనుగొండ. నేను హైదరాబాద్లో సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లిలో ఉంటున్నాను. నేను ప్రతి నెల మూడు వారాలు హైదరాబాద్లో ఉంటాను. నేను ఒక వారం మట్టుకి మా హోమ్ టౌన్ అయినటువంటి పెనుగొండలో రెండు రోజులు నేను వైద్యం చేయడం జరుగుతుంది మా ఇంటి వద్దే. నేను మూడు రోజులు రంపచోడవరం ఫారెస్ట్లో ట్రైబల్స్తో ఉండి రేర్ హర్బ్స్ని కలెక్ట్ చేసుకుని దాని ద్వారా కూడా కొన్ని మెడిసిన్స్ తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా నేను నా చిన్నప్పటి నుంచి నా యొక్క సొంత ఇష్టంతో నేను ఈ ఆయుర్వేద వైద్యాన్ని నేర్చుకోవడం జరిగింది. పది మంది గురువుల దగ్గర నేను ఈ యొక్క జాబ్ చేసుకుంటూ వైద్యాన్ని నేర్చుకుంటూ ఇరవై సంవత్సరాలుగా నేను ఆయుర్వేద వైద్యం చేస్తున్నాను. గత పది సంవత్సరాల నుంచి కూడా రిజిస్టర్డ్గా ఒక ఆయుర్వేదిక్ కంపెనీని రిజిస్ట్రేషన్ చేసుకుని నేను ప్రొడక్ట్స్ని జనాలకు ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా నేను ఏదైనా కూడా నాటావు పాలతో శుద్ధి చేసి ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగం ఏడు సార్లు ఆవు పాలతో శుద్ధి చేసిన అశ్వగంధ చూర్ణం నా దగ్గర ఉంటుంది, అందరికీ తెలుసు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో చాలామంది నరాల బలహీనత మరియు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ యొక్క ధాతుపుష్టి లోపంతో బాధపడుతున్నారు. దాని గురించి సింగిల్ మనకి సింపుల్గా ఉండే రెమెడీతో నేను ఇది కూడా ఏడు సార్లు ఆవు పాలతో శుద్ధి చేసి నేను ఇవ్వటం జరిగింది. ఈ యొక్క ఆవు పాలతో శుద్ధి చేసి ఇవ్వటం వలన మనకి తీక్షణమైన గుణాలు పెరుగుతాయి, మనకి పాజిటివ్ ప్రాపర్టీస్ బాగా ఉపయోగపడతాయి. ఈ యొక్క అశ్వగంధని మనం రోజు డైలీ జీవితంలో తీసుకుంటాం వలన ఈ మధ్యకాలంలో వచ్చే నరాల బలహీనత మరియు గుండెకు సంబంధించిన సమస్యలు కూడా రాకుండా ఉండటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అందులో ఈ అశ్వగంధ ఆవు పాలతో శుద్ధి చేసి ఇవ్వటం వలన ఆవు పాలలో ఉన్న గుణం, నెయ్యిలో ఉన్న గుణం ఉంటుంది. దీంతో పాటు నేను పాత బెల్లం ప్యాకెట్ ఒకటి సపరేట్గా ఇస్తాను. దానివల్ల ఏంటంటే మన బ్లడ్లో హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగా ఉండి కంటి చూపు మెరుగుపడటానికి పెరిగి, మరియు డయాబెటిక్ పేషెంట్స్ అయితే బెల్లం వాడరు, డైరెక్ట్ ఇది వాడతారు. వాళ్ళకి కూడా ఏంటంటే కంటి చూపుని పెంచుతూ ప్లస్ హిమోగ్లోబిన్ పెంచుతూ ప్లస్ వాళ్ళకి డయాబెటిక్ వల్ల వచ్చే నీరసాన్ని తగ్గిస్తూ మెయిన్గా ధాతు పుష్టి అంటే ఇది యొక్క మజిల్ లాస్ అయిపోతూ ఉంటుంది. మజిల్ బిల్డ్ కావడానికి కూడా ఇది మెయింటెనెన్స్ కింద పనిచేస్తుంది. స్త్రీలలో అయితే నాకు చాలామంది ఫోన్ చేస్తారు, ఈ మధ్యకాలంలో ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ కూడా మాకు తగ్గినవి ఆయనకి నాకు ఫోన్ చేస్తే చాలా సంతోషంగా ఉంది. ఇది హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ మీద కూడా బాగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది టీనేజ్ అమ్మాయిలు పదకొండు సంవత్సరాలకి మెచ్యూర్ అయిన వాళ్ళు కూడా ఇది నా దగ్గర పట్టుకెళ్ళి ఒక మూడు నాలుగు నెలలు వాడుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే సెకండ్ సైకిల్స్ కూడా వాళ్ళకి బాగా వచ్చి హెల్దీ లైఫ్లో గడపడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళకి రాత్రి నిద్రించే ముందు ఈ అశ్వ హార్లిక్స్లు బూస్ట్లు ఇచ్చి కన్నా ఈ అశ్వగంధ దాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా నేను హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్గా చేయడం జరిగింది. నేను యొక్క ఏ అయితే ఆవు పాలు కలెక్ట్ చేస్తానో వాళ్ళకు కూడా ఎగ్ మోర్ మిల్క్ మోర్ అని ఒక ప్రోడక్ట్ తయారు చేశాను. అంటే ఆవులకి ఎటువంటి బీమారి రాకుండా ఉండటానికి అదే ప్రొడక్ట్ని నేను పెట్టి దాని ఆ పాలతోనే నేను ఈ యొక్క అశ్వగంధ శుద్ధి చేయడం జరుగుతుంది. అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని ఆదరిస్తారని ఆశిస్తూ, దాంతోపాటు నా దగ్గర దొరికే ట్రీట్మెంట్స్ ఏంటంటే జాయింట్ పెయిన్స్, మజిల్ ఏ ఎటువంటి పెయిన్స్ అయినా తగ్గించడానికి నా యొక్క ఆయుర్వేద వైద్యం ఉపయోగపడుతుంది. దాంతోపాటు షుగర్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించడానికి, ఎవరైతే ప్రీ డయాబెటిక్తో బాధపడతారో వాళ్ళు ప్రీ డయాబెటిక్ నుంచి నార్మల్ తీసుకురావడానికి కూడా నా దగ్గర న్యాచురల్ హర్బ్స్ ఉన్నాయి. దాంతోపాటు చాలామంది సైనస్ ఈ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకు కూడా ఉపశమనానికి, తగ్గించుకోవడానికి, పూర్తిగా తగ్గించుకోవడానికి కూడా నా యొక్క రెమెడీస్ ఉన్నాయి. ఎవరైనా కూడా నన్ను సంప్రదించవచ్చు. ఈ రోజు వరకు కూడా నా నా గురువులు నాతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎవరైతే షుగర్ పుల్లతో బాధపడతారో వాళ్ళు కూడా నాకు ముందుగా ఫోటో పెట్టి కలవచ్చు. నేను ముందుగా ఎవరైనా కూడా మెయిన్ ఫోను నేను లిఫ్ట్ చేయట్లేదు అనుకోవద్దు, ఎందుకంటే చాలా ఫోన్స్ వస్తాయి. దాంతోపాటు నేను వారంలో ఐదు రోజులు మొత్తం నేను ప్రిపరేషన్లోనే ఉంటాను. అందు గురించి మా నా యొక్క కొలీగ్స్ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి మీకు ఏ ఏ ప్రొడక్ట్స్ కావాలన్నా ఆ ప్రొడక్ట్స్ పంపుతారు. నన్ను కలవాలంటే ప్రతి శనివారం ఎవరైనా కలవచ్చు. నేను శనివారం ఎక్కడికి వెళ్ళను. ముందుగా ఫోన్ చేసి నేను వాట్సాప్లో నా యొక్క ప్రొఫైల్లో పెడతాను, అవైలబిలిటీ ఉన్నది పెడతాను. ఎప్పుడు కూడా కలవచ్చు, రూట్ మ్యాప్తో సహా పెడతాను. అందరూ కూడా కలిసి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మీ సుధాకర్ రెడ్డి, మా సొంతూరు పెనుగొండ, నేను ఉండే సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లిలో ఉంటాను. ఇది నా ప్రొఫైల్. చిన్నప్పటి నుంచి కష్టపడి నేను నేను ప్రాక్టికల్గా నేర్చుకున్న వైద్యం మా గురువుల దగ్గర. నేను బుక్స్ చాలామంది చదువుతారు, ప్రాక్టికల్ వైద్యం వేరు, బుక్స్ వైద్యం వేరు. ఈ మధ్యకాలంలో థైరాయిడ్తో ఎంతోమంది బాధపడుతున్నారు బాధపడుతున్నారు. థైరాయిడ్ నుంచి కూడా మనం హ్యాపీగా బయటపడవచ్చు. ఇంకా నా యొక్క ఎపిసోడ్లు చూసి మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నా. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.